ఇది మార్కింగ్.
పాప ఏం బాగుంటుంది.
ఆరే మీరు మిగతా మంది కవర్ అయ్యేలాగా అన్ని బూతులు యాక్టివేట్ అయ్యాయా? ఈరోజు నేషనల్ ఇమ్యూనైజేషన్ డే కార్యక్రమం భాగంగా సో మన తిరుపతి జిల్లాలో ప్రతి సచివాలయాల్లో, ప్రతి అంగన్వాడీ సెంటర్లో, అలాగే ఎక్కడైతే పబ్లిక్ ఎక్కువ గ్యాదరింగ్ ఉంటుంది, అలాగే పిల్లలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, అక్కడ పల్స్ పోలియో కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ పల్స్ పోలియో కార్యక్రమము 1995లో స్టార్ట్ అయినప్పటికీ సో దీని ఎరాడికేషన్లో ఇండియా చాలా ఎఫర్ట్ చేసి ఉంది. సో ఇండియాలో ఇది యాక్చువల్లీ ఎరాడికేట్ అయిపోయింది. ఇక ముందు కూడా ఎక్కడ రాకూడదు అనే ఉద్దేశంతో ఇది ఎప్పటికప్పుడు నేషనల్ ఇమ్యూనైజేషన్ డే రోజున ప్రతి ఒక్క పిల్లలు అంటే 0 నుంచి 5 సంవత్సరాలు ఏజ్ గల ప్రతి పిల్లలకి ఇది కవర్ అవ్వాలని 3 రోజులు చేయడం జరుగుతుంది. ఈరోజు బూత్ డే. ఈరోజు మన జిల్లాలో, తిరుపతి జిల్లాలో సో 1824 కేంద్రాలలో అంటే సెంటర్స్లో ఇటువంటిది ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్యంగా ఈసారి వినూత్న ప్రత్యేకత ఏంటంటే మన సచివాలయం వ్యవస్థ ఉండడం వల్ల ప్రతి సచివాలయం పరిధిలో కూడా ఇది ఒక పెట్టి అక్కడ ఉన్న వాలంటీర్స్ ద్వారా, అక్కడ ఉన్న సచివాలయం సిబ్బంది ద్వారా ప్రతి ఒక్క మాతృలకి తెలియచేసి 0 నుంచి 5 సంవత్సరాలు అంటే ఇప్పుడే పుట్టిన పిల్లలప్పటి నుంచి 5 సంవత్సరాల పిల్లలను తీసుకొచ్చి వేయించండి అని మనం ముమ్మరంగా కార్యక్రమం చేస్తున్నాము. ఇది ఒక అడ్వాంటేజ్ మనకు ఉన్నది. సో ఇదే కాకుండా ప్రతి రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్స్, అలాగే ఎక్కడైతే మనకు పిలిగ్రిమేజ్ సెంటర్స్ ఉంటాయి, ఇప్పుడు తిరుపతికి వచ్చే ముందు చాలామంది బయట నుంచి వస్తుంటారు, అక్కడ కూడా పిల్లలకి వాళ్ళకి వ్యాక్సినేషన్ చేయాలి. No one should be left behind అనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఈ భాగంగా మన జిల్లాలో సో టార్గెటెడ్ గ్రూప్ దాదాపుగా 2,80,000 మంది పిల్లలు ఉండగా 3.5 లక్షల డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్ రెడీగా ఉంది ప్రతి పిహెచ్సిలో. సో అది ఫ్రీజ్ అంటే కోల్డ్ చైన్లో అది మెయింటైన్ చేయాలి. దానికి తగ్గట్టుగా అక్కడే లాస్ట్ 1 వీక్ నుంచి తయారు చేసి ఉన్నాము. ప్రతి దగ్గర ఈ పబ్లిసిటీ కూడా యాక్టివిటీ చెకప్ చేసి ప్రతి ఒక్క పిల్లోడికి, ప్రతి ఒక్క మాతృకి ఇది తెలియాలి, ఒక మన పిల్లల్ని తీసుకొచ్చి వేయించాలని. సో మీరు మీ దగ్గర ఉన్న అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళినా, సచివాలయం దగ్గరికి వెళ్ళినా, అక్కడ ఉన్న పిహెచ్సి దగ్గరికి వెళ్ళినా ఈ ఒక పల్స్ పోలియో డ్రాప్స్ని వేయడం జరుగుతుంది. ఇది free of cost. So government ద్వారా, అలాగే state government of government of India ద్వారా ఇస్తాం జరుగుతూ ఉంది. దీనివల్ల మన సమాజం బాగుంటుంది, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. సో వాళ్ళు మనం చదివి ముందు ఎదగడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు బూత్ లెవెల్ ఉంటుంది. పొరపాటున ఏదైనా మిస్ అయ్యి లేదా బయటికి వెళ్ళిపోయి ఈరోజు మిస్ అయిన వాళ్ళకి రేపు ఎల్లుండి మళ్ళీ ఇంటింటికి వెళ్ళి వెతికి జల్లడి పెట్టి ఏ పిల్లలు కూడా మిస్ అవ్వకుండా వేసే కార్యక్రమం చేపడుతున్నాము.
సచివాలయం, అంగన్వాడీ స్కూల్స్, అంగన్వాడీ సెంటర్స్.
దీనికి ప్రతి ఒక్కరు సహకరించాలి. దీనికి గౌరవంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన స్టేట్ నోడల్ ఆఫీసర్స్ కూడా వచ్చి ఉన్నారు. సో మన జిల్లా యంత్రాంగం మొత్తం నా కలెక్టర్ నుంచి క్షేత్రస్థాయి up to village secretary, volunteers వరకు దీనిలో ఇన్వాల్వ్ అవుతున్నారు. సో ప్రతి ఒక్కరూ దీనిలో పాల్గొనాలి. ప్రతి ఒక్క పిల్లోడు ఎవరైతే ఉన్నారో, సో 0 నుంచి 5 సంవత్సరాల ఏజ్ ఉన్నవాళ్ళు, వాళ్ళందరికీ ఈ పల్స్ పోలియో వేసేలాగా చూసుకోవాలి. మీడియా మిత్రుల ద్వారా కూడా ఈ మెసేజ్ ప్రతి ఒక్కరికి వెళ్ళాలి. ఈ వచ్చే 3 రోజులు ప్రతి ఒక్కరిని కవర్ చేసి మన జిల్లాని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని సో ఈ పోలియో విముక్త రాష్ట్రంగా, విముక్త దేశంగా చేయడానికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతూ ఉన్నాను.
దయచేసి మీడియా ద్వారా ప్రతి తల్లిదండ్రులు కూడా తెలిసేటట్టు పుట్టిన బిడ్డ నుంచి పుట్టిన రోజు నుంచి కూడా వేసుకోవచ్చు. ఇది దీనివల్ల ఈ పచ్చివాతం రాకుండా ఉంటుంది. నిజంగా ఇండియాలోనే హెల్త్ పైన విపరీతమైన ఖర్చు పెట్టే ఒక జననేత జగన్మోహన్ రెడ్డి హెల్త్ పైన ఏ విధంగా తీసుకొని వచ్చారో మీకు అందరికీ కూడా తెలుసు. దయచేసి కలెక్టర్ గారు కూడా పేదవాళ్ళ కోసం తప్పించే కలెక్టర్ వచ్చాడు. వారి ద్వారా మనం అందరూ కూడా ఈ పోలియో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పచ్చవాత రాకుండా ఉండాలంటే ఇది ఖచ్చితంగా వాడాలి.